ఎక్కడ ఆలోచిస్తున్నావు నా ఫోటో నాకే చూపిస్తున్నాడు ఎవడి యదవా ఇతన్ నీకేమన్నా బాకీయా అవును అయితే తెలియదు నా మొహం చూసి చెప్పు నా మొహానికి నా మొహం అడ్డు తీస్తే నీ మొహం చూసి చెప్తా ఏడి హన్నింగ్ రేసులో నాతో పెట్టుకుంటావా డైపోతావు టై ఎక్కడికి పోతావు బే ఎక్కడికైనా పోతాం బే ఎవరు నువ్వు తలపైకి ఎత్తు ఎత్తా లెఫ్ట్ కి టర్నింగ్ ఇచ్చుకో ఇచ్చా అక్కడ నేనే ఇక్కడ నేనే ఏడిశావు కొబ్బరి చెట్టు మీద కోతిలాగా అప్పు అదేంటి ఇదిగా వెనకాల కరెంట్ వైర్ లూజ్ కనెక్షన్ ఉంది షాప్ కొట్టిందో కాకిలాగా మారి చాస్తావు పుత్తుని సరదాగా జోక్ చేశా అన్నమాట ఆగు ఎక్కడికి పోతావు నీ కోసం స్టేట్ లెవెల్లో వెతికా సెంట్రల్లో దొరికావు ఓడబడిచావు గానీ ఇంతకీ ఏంటో చెప్పు మా తాత విషయం తెలుసు నాకు గాంధీ తాత తప్ప ఏ తాత తెలియదు తెలియదా తెలియదు తెలియదు గుర్తు తెచ్చుకో ఆ రోజు ఆదివారం అష్టమి నాడు అమావాస్య పట్టపగలు మిట్ట మధ్యాహ్నం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళు దూకు గెంతు చెలుకు thank mm -hmm. you టైమింగ్ సరిపోయింది లేకపోతే కోకిల్ గారు ఏంటి ఇది మీ దొంగ ఇవ్వండి ఏంటి మీ దొంగ అదే మరి నా దొంగ నీ దొంగ వేరు వేరుగా ఉంటారా ఏదో నిన్ను నటించిపోతాక జరిగితే నీ తోచి మాట్లాడతావు చావు నువ్వు చావు సభాష్ డ్రైవింగ్ అంటే అది పోనీ అరే అరే మొహం అలా పెట్టావు ఎంజాయ్ చేయ డ్రైవింగ్ ఏంటి సార్ స్పీడ్ నీకంత భయం అయితే నువ్వు దిగవాలి కింద పడితే ఇక్కడే ఏడు నువ్వు పోనీ ఏమయ్యా మురళీ కృష్ణ వాళ్ళు మా కాలంలోకి కొత్త దంట అధిక వస్తున్నారు రండి పరిచయం చేస్తాను వస్తున్నా ఒక్క పెగ్గు పాచిమొహంతోనే మొదలెట్టేశారా ఓ పిచ్చి స్కాచ్ కి పాచ్ అంటదే పదండి ఏమయ్యా రఘురికి ప్రత్యేకం చెప్పాలటయ్యా రావయ్య ఆ వస్తున్నానండి పొద్దున్న ఏంటండి పేకాట మెదడుకి పదును పెడుతున్నాను సర్లేండి ఆ పేక అవతల పడేసి రండి నీ ఒంటికి కోక నా చేతికి పేక అందమే సర్లేండి రండి పద ఏ తిట్ల కొనం ఇలా రావయ్యా ఆ వస్తున్నాను సార్ ఇంత ఆయన పిలుస్తున్నాడు రావే బాబా వస్తున్నాను ఏమిటా చేయమన్నాడుగా నీ లేడుతో చచ్చిపోతున్నాడే బాబు బొట్టు వెళ్ళ పెట్టుకోవడానికి గంట చుడిదారు వేసుకోవడానికి పోట మరి నువ్వు మాత్రం పెళ్లి లగ్గానికి తాళి కట్టావా శోభన ముహూర్తానికి గదిలోకి వచ్చావా మాధవి నువ్వు ఇంత స్పీడ్ గా డ్రైవ్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా నాకు బీపీగా ఉంది పాతికాల సర్వీస్ లో ఎప్పుడు వెళ్ళలేదు విన్నావా మాధవి డ్రైవర్ ఎంత స్పీడ్ గా ఎప్పుడు వెళ్ళలేదంట సో ఆర్ గ్రేట్ అమ్మా ముందా చమ్మచకీ మీరు ఆ స్టీరింగ్ పట్టుకోండి చచ్చి మీకు అడుపున పుడతాను యాక్సిడెంట్ లో మాత్రం చంపకు తల్లి ఎందుకయ్య భయపడతావు పర్ఫెక్ట్ గా డ్రైవ్ చేస్తుంది చూసి నేర్చుకో ఒక్కోసారి బ్రేక్ పడవండి వచ్చేశాం ఇక నువ్వు దిగవు నువ్వాగు నేను వస్తా చుక్కలు చూపించారు చంద్రుడి మిస్ అయ్యావు అందరికీ నమస్కారం కమాన్ డార్లింగ్ కమాన్ నమస్కారం వెరీ గుడ్ సహా వచ్చేసారా మీ కొత్త జాటి గురించి ఇక్కడ అర్దుకుంటున్న మా పాత చెప్తున్నా నమస్కారం నమస్కారం ఇది ఎలా కనిపిస్తోంది నీకు నేను ఎలా కనిపిస్తున్నాను మరి లేకపోతే ఏంటండి తాళం చెవి చూపించి ఎలా కనిపిస్తుంది అంటే ఏం చెప్తాం నా ఇంట్లో అద్దెకుండే వాళ్ళకి ఇది ఎలా కనిపించకూడదు క్యాలెండర్ లో ఫస్ట్ తారీఖు లాగా కనిపించాలి నెలలా ఫస్ట్ కల్లా అద్దె కట్టావో సరే లేకపోతే ఈ సున్నా మిగులుతుంది చెప్పారు చాలా సంతోషం అర్థం చేస్తున్నావు కదా తీసుకో పది నిమిషాల్లో వస్తారమ్మా నా ఇంట్లో అద్దెకుండా అద్దెకి వచ్చిన వాడిని పోలీస్ స్టేషన్ లో పెట్టించా వాళ్ళ సంగతి తేల్చు వస్తా ఓకే బలేవారండి బాబు ఏదో వంద రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారని మీ ఆవు డ్రైవ్ చేస్తుంటే సరే అని ఒప్పుకున్నాను ఆ ఏడు కొండల వాడి దేవల్ల యాక్సిడెంట్ కాకుండా బతికి బయటపడ్డాను బయట పడ్డావు కదా వెళ్ళి సామాన్ దించు మొం చూట్ లేట్ లేట్ ఎప్పుడు లేట్ బాబు లేట్ శ్రీమన్నారాయణ ఈ రోజు ఎందుకు లేట్ అయింది నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా సార్ రెండు చెప్పండి లేదు సార్ ఒకటే చెప్తాను మా పెద్దమ్మ చాలా సీరియస్ గా హాస్పిటల్ లో ఉన్నారు వెళ్ళి చూసొస్తున్నాను పోయిందా లేదు సార్ పోతుందని వెళ్ళాను పోలేదని వచ్చేసాను ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు బానే క్షేమంగా హాస్పిటల్ లో ఉన్నారు ఇదిగో మళ్ళీ అబద్ధం చెప్తున్నావు క్షేమంగా ఉంటే హాస్పిటల్ ఎందుకు ఉంటదయ్యా అసలు నీకు పెద్దమ్మ లేదు ఉందా లేదు సార్ మరి నాతో ఎందుకు అబద్ధం చెప్పావు లేటుగా గా వచ్చానుగా కారణం ఏదో చెప్పాలని అబ్బ నీ సింజియాప్టీ నిజాయితీతో జంప్ చేస్తున్నావయ్యా అసలు నీ సర్వీస్ లో ఎప్పుడైనా టైం కి వచ్చావా ఒకే ఒకసారి కరెక్ట్ టైం కి వచ్చా సార్ ఆ నీ కరెక్ట్ టైం కి వచ్చానని ఆనందంతో బ్యాంక్ మేనేజర్ నన్ను కౌగలించుకుంటాడు అనుకున్నాను కానీ హార్ట్ అటాక్ వచ్చి పోయాడు సార్ నువ్వు కరెక్ట్ టైం కి వస్తే బ్యాంక్ మేనేజర్ పోయడా అవును సార్ ఆ తర్వాతే మీరు వచ్చారు అప్పటి నుంచి సెటిమెంట్ గా లేట్ గా రావడం మొదలు పెట్టాను సార్ ఇప్పుడు నువ్వు చెప్పేదంతా నిజమేనా నీకెందుకు సార్ డౌట్ రేపు కరెక్ట్ టైం వస్తాను అప్పుడు మీకు తెలిసిపోతుంది నా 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 నీ సెంటిమెంటే కంటిన్యూ అవని నేను ఇక్కడ బ్యాంక్ మేనేజర్ గా ఉన్నంత కాలం నువ్వు వేరే రోజు కరెక్ట్ టైం కి రావడానికి వీల్లేదు వీల్లేదు అంటే వీల్లేదు గో నా సూట్ కేసు ఇస్తాను గో థ్యాంక్ యూ సార్ మిస్టర్ శ్రీమన్నారాయణ పంక్చువాలిటీతో మనుషుల్ని చంపకయ్యా చూడు శ్రీమన్నారాయణ పెళ్ళాం పిల్లలు ఉన్న మేము లేట్ గా వచ్చామంటే దానికి ఒక కారణం ఉంది పెళ్లి పెటాకులే నువ్వు లేట్ గా వచ్చామంటే దానికి కారణం ఏంటంటావు చూడు శ్రీ నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది నన్ను మిస్సెస్ ని చేసుకో నువ్వు టైం మిస్ కాకుండా బ్యాంకు కొచ్చలు నేను చూసుకుంటాను మిస్సెస్ ని చేసుకోవడానికి నాకు కావాల్సింది పద్మిని జాతి స్త్రీ నీలాంటి హస్తనీ జాతి స్త్రీ కాదు ఏమిటి నువ్వు హస్తిని జాతి స్త్రీవా అయితే చంప పొగులుద్ది అకౌంట్ క్లోజ్ శ్రీమన్ నారాయణ నువ్వన్నీ లేట్ అయినయ్యా ఆఫీస్ టైంలో డ్యూటీ మర్చిపోయి అందరూ ఆ మోహిని వెనకాల పడుతుంటే నువ్వేమిటయ్యా చెక్కు మర్చిపోతావు చెక్కు కాదయ్యా బాబు అది పెద్ద డ్రాఫ్ట్ నాకు ఈ చెక్ డ్రాఫ్ట్ అవసరం లేదు నా కాబోయే భార్య మొహం తప్ప నేను ఇంకొకరిని చూడను తాకను ఆ భార్య కూడా ఎవరు నిర్ణయించాల్సింది నేను కాదు మా అమ్మ అవును మా అమ్మకు దేవత ఆవిడ చెప్పందే నేనే పని చెయ్యి